అన్నదాన కార్యక్రమంకు సహకరించిన దాతలు పోతిరెడ్డి పాండురంగారెడ్డి గారు జడ్జి గారు, అలాగే నేనావతు లక్ష్మీనాయక్ గారు సీతయ్య గారి యొక్క సమూహంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అన్నదాన కార్యక్రమం వేల మంది నిన్న భోజనం చేయడం జరిగింది. భోజనం వడ్డించేటప్పుడు సహాయం చేసినటువంటి శివస్వాములు మరియు గ్రామ యువత ఎవరైతే ఆ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం పాల్గొంటున్నారో వారందరినీ ఆ దేవదేవుడు చల్లగా చూడాలని మనసారా కోరుకుంటూ గ్రామ ప్రజల తరపున మరియు కమిటీ తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. అయ్యా, ఇప్పటి కూడా తప్పిపోయిన కౌన్సిలర్ దొరకలేదంట. మీ మిత్రుడు ఇక్కడ చాలా ఆవేదనతో ఉన్నాడు. తప్పిపోయిన కౌన్సిలర్ గారు మీ మిత్రునికి ఫోన్ చేసి చెప్పండి ఎక్కడున్నా కానీ.
దేమా శ్రీరాములు తప్పిపోయిందా?
అంతేగా మరి.
అన్నా దేమా శ్రీరాములు గిద్దలూరు కౌన్సిలర్ తప్పిపోయిందంట.
శబరిమల పోతే కూడా తప్పిపోరు. మన పాపినేనిపల్లి తిరునాళ్ళంతా గట్టిగా ఉందని అర్థం. భాష ఓకేనమ్మా? భాష భాష ఓకేనా? భాష వన్ ఓకేనా? భాష
అన్నా, నీకు దర్గా వంశీ గారు తెలుసా?
పక్కా లోకల్.
రాలే.
వన్
ఫోనే కాదు, నరసరావుపేటలో ఉన్నప్పుడు అన్న రా అన్న అనేది.
టూ.
శ్రీ నెమలిగుళ్ళ రంగనాయక స్వామి ఆశీస్సులతో షేక్ బాషా గారు, పాపినేనిపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఆహా, మొదటి రౌండ్ మొదటి రౌండ్ కత్తి చేరువలు. మొదటి రౌండ్ మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకుని రెండో రౌండ్కు సిద్ధమవుతున్నారు. కేవలము పదహైదు సెకండ్లు.
రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని
రెండో రౌండ్ రెండో రౌండ్ రెండో రౌండ్ రెండో రౌండ్ రెండు రౌండ్లు అనగా రెండు రెండు నాలుగు వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని మూడో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
వాళ్ళకి పెడతారు కదా ఫోటో.
నీళ్ళు మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఆహా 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 అబ్బో!
నాలుగు నాలుగు నాలుగో రౌండ్. వెంకటరామరెడ్డి కొంచెం బెదిరితాయి, చిన్న చెప్పు.
Okay sir.
నాలుగు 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 రౌండ్లు అనగా నాలుగు రెండు ఎనిమిది వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఐదో రౌండ్ సిద్ధమవుతున్నారు.
నాలుగో రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. రెండు స్థానాలు కూడా మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.
ఐదు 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 రౌండ్లు అనగా ఐదు రెండు పది వెయ్యి అడుగుల దూరాన్ని కంప్లీట్ వెయ్యి అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఆరో రౌండ్ సిద్ధమవుతున్నారు.
ఐదో రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
ఆహా, ఆరు ఆరు కాలేదు కాలేదు. ఆరు రౌండ్లు ఆరు రెండు పన్నెండు వందల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఏడో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఆరో రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఈ మధ్య బాగా ట్రైనింగ్ ఇచ్చారు ఏటకు. ఏడు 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 రౌండ్లు ఏడు రెండు పద్నాలుగు వందల దూరాన్ని కంప్లీట్ చేసుకొని ఎనిమిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఏడవ రౌండ్ అనగా పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నది. శ్రీ నెమలిగుల్ల రంగనాథ స్వామి ఆశీస్సులతో షేక్ బాషా గారు, పాపినేనిపల్లె గ్రామం, అర్ధవీడు మండలం. ఆ తదుపరి కళ్ళవుతున్న రావాలా తారక రామారావు గారు రావాలా?
ఎనిమిది రౌండ్లు, ఎనిమిది రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని తొమ్మిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగు.
గుడి తిరునాళ్ళు ఇదే కదా?
పవన్
గుడి ఇదేనా?
ఓకే
ఈ జనాలు రోడ్డు ఉన్న గుడి.
తొమ్మిది తొమ్మిది రౌండ్లు అనగా తొమ్మిది రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని పదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
సరే సరే. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలోనే. రెడీ మమ్మల్ని.
పది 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 పదవ రౌండ్ పది చేరువలో. పది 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 రౌండ్లు అనగా పది రెండు ఇరవై రెండు వేల.
రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కానీ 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 పవన్ అదే పరుగు అదే పరుగు. ఒరే నాయన నువ్వు యాభై కేజీలు ఉంటావు, వంద కేజీలు ఉంటావు, దిగు. అతనే కింద పడ్డానుకో కరెంటు పోతుంది. పదకొండు రౌండ్లు అనగా పదకొండు రెండు ఇరవై రెండు రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని పన్నెండవ రౌండ్ సిద్ధమవుతున్నారు.
రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
పన్నెండు పన్నెండు పన్నెండవ రౌండ్ గతి చేరువలో పన్నెండు కావాలి కావాలి ఇంకా ముందుకు ముందుకు. పన్నెండు రౌండ్లు అనగా పన్నెండు రెండు ఇరవై నాలుగు, రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని పదమూడవ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
పాపం ఎద్దులేమో కానీ మన వాళ్ళు అలసిపోయారు. ఏంటంటే కరెంటు ప్రమాదం వాడకు.
సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే.
అసలు పగటిగా పదమూడు పదమూడో రౌండ్ పదమూడో రౌండ్ అతి చేరువలో పదమూడు విజిల్ రాల పదమూడు పదమూడు రెండు ఇరవై ఆరు రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని పద్నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో రెండు జతలు సమానంగా కొనసాగుతున్నవి.
ఆ చివరి చివరి సమయం ఉంది. పద్నాలుగు పద్నాలుగో రౌండ్ కట్టి చేరువలో పద్నాలుగు రావాలి రావాలి. వృషభ రాజసమ సాగిపో ముందుకు.
సమయం ఒక్క నిమిషం మాత్రమే.
పద్నాలుగు రౌండ్లు పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని పదహైదవ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఈ రౌండ్ లో ఒక్క అడుగులో అయితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదు ఆరు స్థానాలు సమానంగా ఉన్నవి.
ఛాన్స్ ఉంది, ఛాన్స్ ఉంది, జాగ్రత్త తగిలాలి.
ఒక్క అడుగు లాగితే నలభై సెకండ్లు.
అరే పోయింది మన పక్క పోయిందిరా. ఆహా సాగిపో సాగిపో వృషభ రాజమా లాస్ట్కి వెళ్ళిపోవాలి. ఐదో స్థానంలో కొనసాగుతున్నారు. పదహైదో రౌండ్ అతి చేరువలో పదహైదు కంప్లీట్ చేయాలి. పదహైదు పదహైదు ఐదో స్థానంలో కొనసాగుతున్నారు. పదహైదు రౌండ్లు పదహైదు ముప్పై మూడు వేల అడుగుల దూరాన్ని లాగి పదహారు రౌండ్లు స్టార్ట్ అవుతున్నాయి.
Venkataramareddy time up, time up. పదహైదు రౌండ్ల షేక్ బాషా గారు పాపేంపల్లి వాస్తు కాడి వారికి కేటాయించినటువంటి పది నిమిషాల సమయంలో పదహైదు రౌండ్లు లాగి అనగా మూడు వేల అడుగులు లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. Thank you బాషా. గతంలో కంటే ఈసారి మంచి మెరుగైనటువంటి ఫలితం ఉంది.
ఒక రిక్వెస్ట్ సార్, జత బెదురుతాయి, పైకి మాట్లాడదంట. దయచేసి జనాలు చుట్టూ జాగ్రత్తగా ఉండండి, అవి ఎద్దులు బెదురుతాయి, ఎవరి మీద పడచ్చు.
దయచేసి నెక్స్ట్ కట్టేటువంటి కాడి వాయిస్ చేసినా సౌండ్ వచ్చినా బెదురుతాయని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. మేము కూడా అనౌన్స్మెంట్ చేయము, కాస్త దూరంగా ఉండి సహకరించాలి ప్లీజ్.
డ్రాలో అన్నా స్కోర్ చెప్పాలన్నా, మీరు ఏమన్నా స్కోర్ చెప్పాలి, మీరు అడిగండి.
స్కోర్ చెప్పు, స్కోర్ చెప్పు.
డ్రాలో పదో జతగా శ్రీ నెమలిగుళ్ళ రంగనాయక స్వామి ఆశీస్సులతో షేక్ బాసే గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, మార్కాపురం జిల్లా వద్ద వారికి కేటాయించిన పది నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వందల కోటి పడవలు పదహైదు రౌండ్లు అనగా మూడు వేల అడుగుల దూరం లాగి పదవ జతగా ఐదవ స్థానంలో కొనసాగుతున్నవి.
లైవ్ వచ్చింది. ఎనిమిదో జత పోయిందే. లైవ్ అది పెద్దరాజు అడిగింది.
ఇంకా చెప్పను బాబా, నాకేమి చెప్పను సుధార్త కొనను.
హలో, వచ్చినాయంటే అప్లోడ్ చేసిండంట ఎప్పుడో.